ప్రజెంట్ మన తెలుగు రాష్ట్రాల్లో చూస్తుంటే వరద బీభత్సం, బీభత్సం అన్నా కూడా దాన్ని ప్రాణాలు తీసేంత ప్లేస్ కూడా వెళ్ళిపోయింది.
అవును.
ఇలాంటి సిచ్యువేషన్ లో మన హైదరాబాద్ వరకు చూసుకుంటే, ఎందుకంటే విశ్వనగరంగా ప్రసిద్ధి చెందుతూ ఇంకా పెరుగుతూ ఉన్నటువంటి ఆ క్యాపబిలిటీ, కెపాసిటీ ఉన్న మన తెలంగాణ రాష్ట్రంలో ఎంతో హై మెజారిటీతో వచ్చినటువంటి మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక ఎక్స్ట్రాడినరీ ఒక స్టెప్ అని చెప్పుకోవచ్చు. ఆయన స్టార్ట్ చేశారు. అంటే hydra అనే ఒక సంస్థని క్రియేట్ చేసి ఎవరైనా కానీ అక్రమంగా గవర్నమెంట్ భూమిని కానీ చెరువులు కుంటలు కానీ ఎవరైతే ఆక్రమించారో కొరడాతో ఎలా అయితే కొడతారో hydra అనేది కూడా అదే రేంజ్ లో విరుచుకుపడి ఎంతటి వాళ్ళైనా కూడా పక్కన పెట్టేసి మా పని మాత్రమే మేము చేసుకుంటాము, అక్రమంగా నిర్మించారంటే hydra అనేది ఒక కొరడా దెబ్బలానే కనిపిస్తుంది ఎవరికైనా అన్నట్టుగా చెప్పి ఎన్ కన్వెన్షన్ తో స్టార్ట్ చేసిన ఆ hydra ని ఎటువైపు పోతుందని, లేకపోతే దాని పర్యవసానం ఏ రకంగా ఉంటుందని మీ మాటల్లో తెలుసుకోవాలని మా ప్రయత్నం.
మాన్యశ్రీ రేవంత్ రెడ్డి గారు చాలా మంచి అంశాన్నే తీసుకున్నారు. అది భాగ్యనగరానికి సంబంధించినంత వరకు ఈ వరద బీభత్సవాన్ని అడ్డుకోవడమే కాదు, నీటిని నిల్వ చేసి జనానికి చెరువుల రూపంలో ఆ నీరు అందించేటువంటి ప్లేసులు ఏవైతే ఉన్నాయో లోతట్టు ప్రాంతాలు, అవి చెరువులుగానే ఉంటే ఈ వరదలు వానలు వచ్చినప్పుడు ఆ నీరంతా కూడా అక్కడికి చేరుకుంటుంది. అప్పుడు జనావాసాలు ప్రశాంతంగా కూలిపోకుండా ఉంటాయి అనే సదుద్దేశంతో ఆయన ఈ hydra ని ప్రారంభించి ఉంటారని నేను అనుకుంటున్నాను. ఇంకా ఏ నోటీసు ఇచ్చే అవసరం లేకుండా వాళ్ళకి వాళ్ళే నిర్ణయం తీసుకొని ఏవైతే చెరువుల పరిధిలో చెరువులకి సంబంధించిన జోన్లో, బఫర్ జోన్లో కానీ లేదా ప్రభుత్వ భూముల్లో కానీ అక్రమ కట్టడాలు ఆక్యుపై చేసుకొని ఈ కొంచెం మూడు అడుగులే కదా, ఐదు అడుగులే కదా, లేదా ఈ యాభై గజాలే కదా అని కలిపేసుకొని అవసరమైతే మనీ పే చేద్దాము అని అనుకుని ఎవరైతే అటువంటి నిర్మాణాలు చేసి ఉంటారో వాళ్ళందరికీ కూడా తెలియజెప్పే విధంగా హఠాత్తుగా వాటిని కూలగొట్టడము అనేటువంటి కార్యక్రమం పెట్టుకున్నారు. అది hydra యొక్క ప్రధాన ఉద్దేశం. ప్రభుత్వ ఆస్తుల్ని, చెరువుల్ని, ప్రభుత్వ పరిధిలో ఉండవలసినటువంటి ఖాళీ స్థలాలు ఏవైతే ఉన్నాయో వాటిని అలాగే ఉంచాలి, ప్రభుత్వ ఆధీనంలోనే ఉండాలి అనేది మంచి పరిణామమే, మంచి ఆలోచనే. కాకపోతే ఇక్కడ నేను చెప్పేది కొంచెం కామెడీగా అనిపించవచ్చు, కానీ వాస్తవం అది. వెనకటికి ఓ సినిమాలో ఒక అతను పాట పాడతాడు, గెలుపు ఓటమి దైవాధీనం ఆడి గెలవచ్చు, ఇంకా పెట్టుబడెవడిచ్చు, ఖాళీ భూముల ఆక్యుపై చెయ్యి చేసి చెరువులన్నీ కూడా ఫ్లాట్ కట్టవచ్చు, క్యాష్ చేసుకోవచ్చు అని గతములో కొన్ని టెండర్లు కొన్ని వ్యాపారస్తుల చేతుల్లోకి వెళ్ళి ఆ చెరువులన్నీ కూడా వాళ్ళు కబ్జాయే చేసుకున్నారో లేదా గవర్నమెంట్కి ఏదో ఒక విధంగా సొమ్ము చెల్లించి పది రూపాయలు పాతికో పరకో చొప్పున గజానికి లెక్కగట్టి గవర్నమెంట్కి చెల్లించేసి ముందు అక్కడ అపార్ట్మెంట్స్ కట్టేసి అమ్మేసి వాళ్ళు సొమ్ము చేసుకొని ఎటో వెళ్ళిపోయారు. పాపము ఈ వాస్తవాలు తెలియని ఆ ఫ్లాట్లు కొనుక్కున్న ఫ్లాట్లు కొనుక్కున్న మధ్య తరగతి below middle class middle class people ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా బ్యాంకుల్లో లోన్లో అప్పులో సొప్పులో చేసుకొని, అలాగే వాళ్ళు కష్టార్జితంతో దాచి ఇల్లు కొనుక్కోవాలి, ఒక చిన్న ఇల్లు అనేటువంటి ఉద్దేశంతో రూపాయి రూపాయి నోరు కట్టుకొని దాచుకున్న సొమ్ముతోటి కొనుక్కున్న ఆ ఫ్లాట్లు ఇప్పుడు ఏమవుతున్నాయి, ఏమి కాబోతున్నాయి? hydra దృష్టికి వచ్చి కూలగొట్టబడుతున్నాయి అనేటువంటి అంశము ఎప్పుడైతే తెర మీదకి మెల్లగా వస్తోందో జనాల్లో, సామాన్య జనాల్లో ఆందోళన ఎక్కువైంది. ఏమండి, దీనికి ప్రభుత్వము సమాధానము చెప్పాలి ప్రధానంగా. ఎందుకంటే వాళ్ళ తప్పు, కొనుక్కున్న వాళ్ళ తప్పేమీ లేదు, వాళ్ళకి తెలీదు ఏవి చెరువులో, ఏవి ప్రభుత్వ భూములో, ఏవి బఫర్ జోన్లో ఉన్నాయో వాళ్ళకి తెలియదు కదా. గవర్నమెంట్ మ్యాప్లు అందరి దగ్గర ఉండవు కదా, అందరికీ చూసే అవకాశం ఉండదు కదా. వాళ్ళు ఈ లొకేషన్లో అపార్ట్మెంట్ బ్రహ్మాండంగా కడుతున్నాడు బిల్డరు, అది చవకగా అమ్ముతున్నాడు, కొనేసుకున్నారు అంతే. ఆ అమ్మేసిన ఆయన కట్టేసి ఇచ్చేసి వెళ్ళిపోయాడు. వీళ్ళు గత పది ఏళ్ళుగా, పదిహేను ఏళ్ళుగా, ఇరవై ఏళ్ళుగా, ఐదేళ్లుగా అక్కడ నివాసం ఉంటూ ప్రభుత్వానికి కరెంటు బిల్లుల రూపంలో, వాటర్ బిల్లుల రూపంలో, ట్యాక్సుల రూపంలో సొమ్ము కడుతూనే ఉన్నారు కదా అందులో నివాసం ఉంటున్న వాళ్ళు. అలాగే అనేక అనుమతుల కోసము ఈ బిల్డర్స్ కూడా ఎంతో కొంత సొమ్ము ప్రభుత్వానికి చెల్లించే కదా అవి కట్టి ఉంటారు. ఈ రకంగా ప్రభుత్వము వీళ్ళ దగ్గర నుంచి అలాగే బిల్డర్స్ దగ్గర నుంచి ఎంతో కొంత సొమ్ము స్వీకరించడం జరిగింది. అటువంటి పరిస్థితిలో ఈ బఫర్ జోన్లోకి కానీ, చెరువులలోకి కానీ, లేదా ప్రభుత్వ భూముల్లోకి కానీ ఈ అపార్ట్మెంట్స్ ఏవైతే కొన్ని వచ్చి ఉంటాయో వాటిని కూలగొట్టే కార్యక్రమం పెట్టుకునే ముందు వాళ్ళకి ఇంటిమేట్ చెయ్యాలి. అది కనీస బాధ్యత ప్రభుత్వానిది, hydra వారిది. Number one. Number two, వాళ్ళకి ఏదో ఒక రూపేణ కాంపన్సేషను పే చేయాల్సి ఉంటుందండి. ఎందుకంటే ఉన్న ఇల్లు కూలగొట్టేస్తే మళ్ళీ కొనుక్కునే ఆర్థిక స్తోమత వాళ్ళకి ఉండదు. ఉండాలని ఏమీ రూల్ లేదు కదా. మరి వాళ్ళు ఎక్కడ బతుకుతారు? వాళ్ళు వాళ్ళ అప్పులు ఎలా తీర్చుకుంటారు? బ్యాంకుల్లో ఇంకా లోన్లు కడుతూ ఉన్న వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళు అన్యాయం అయిపోతారు కదా. ఈ అంశంలో hydra వారు కొంచెం ఆలోచించాలి అంటాను నేను. మంచి నిర్ణయమే, మంచి ఉద్దేశమే, మీ ఆశయం మంచిది, మీ ఆచరణ కూడా చాలా మంచిదే. కానీ ఇటువంటి lower middle class, middle class వాళ్ళు ఎవరైతే ఆ రెస్ట్రిక్టెడ్ ఏరియాలో కట్టబడిన అపార్ట్మెంట్స్లో కానీ లేదా ప్లాట్ల రూపంలో పిఎల్ఓటి ప్లాట్లు కానీ కొనుక్కొని ఉండి ఉంటే వాళ్ళకి తగిన విధంగా మీరు న్యాయము, ఆర్థిక న్యాయము చేస్తే బాగుంటుంది అని నా చిన్న అభ్యర్థన మాత్రమే ఇది. దీన్ని మీరు పరిగణలోకి తీసుకుంటే మీ hydra నిర్ణయాలకి ప్రజావాహిని ఎదురు తిరగరు. వాళ్ళు కూడా చాలా సౌమ్యంగా అంగీకరించే అవకాశము, ఆస్కారము ఎంతైనా ఉంది.
అవునమ్మా. ఇంకొకటి, ఇప్పుడు ఈ hydra అనేసరికి మీరు అన్నట్టుగా ఎంతటి వాళ్ళైనా కానీ ఎవరైనా కానీ ఆక్రమిస్తే మాత్రం తప్పు అని చెప్పారు మీరు కూడా. సూపర్ అమ్మా దానికి కూడా. కాకపోతే ఇక్కడ ఏమవుతుందంటే పేదవాళ్ళు, మీ మాటల్లో కూడా ఇందాక నేను విన్నాను ఒక ఒక భావోద్వేగమైన మాట నాకు అర్థమవుతుంది ఇక్కడికి వచ్చినప్పుడు. వాళ్ళు ఎంతో కలలు కని రూపాయి రూపాయి సంపాదించుకొని కట్టుకున్న చిన్న గుడిసె అవ్వచ్చు, లేకపోతే చిన్నది ఏదో సింగిల్ బెడ్రూమ్ అని కూడా చెప్పుకోలేము, ఎందుకంటే ఒక ఓపెన్ గా వేసుకుంటారు, పైన రేకులు వేసుకుంటారు.
యాభై గజాల్లో కూడా ఇల్లు కట్టుకున్న వాళ్ళు
పది సంవత్సరాల నుంచి కూడా ఉండి రెంట్లు కడుతూ, లేకపోతే దానిపైన ట్యాక్సులు పే చేస్తూ, లేకపోతే బ్యాంక్ లోన్ తెచ్చుకోను అక్కడ ఉన్న కొంచెం భూమి మీద ఇల్లు కట్టుకొని దాని మీద ఈఎంఐలు కడుతూ ఉంటారు. వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది.
అవునండి.
ఇది ఉంటే ఇట్లానే ఉంది. ఇంకొకటి, ఈ ఇంకొక పక్క చూస్తుంటే మన సీనియర్ పొలిటికల్ గా కూడా సీనియర్ అయినా ప్లస్ సంపన్నమైన కుటుంబానికి చెందినటువంటి వ్యక్తి మన murali mohan గారు, ఆయన వరకు కూడా ఈ హీట్ తగిలింది. సో వీళ్ళిద్దరికీ కూడా hydra అనే దాన్ని ఒక్కదానిలాగానే చూస్తూ ఇద్దరిని చూడాలా, లేకపోతే పేదవాళ్ళకి hydra ఒక రకంగా, లేకపోతే ఈ మన murali mohan గారికి ఒక రకంగా చూడాలా?
లేదండి, ఇక్కడ ఏమంటానంటే శ్రీశ్రీ గారు చెప్పినట్టు కాదేది కవితకు అనర్హం అన్నారు ఆయన. అలాగా hydra కు పేద గొప్ప తేడా లేదు, ఎవరైనా సరే వాళ్ళకి కొన్ని ప్రిన్సిపల్స్ ఉన్నాయి. hydra అనేటువంటి సంస్థకి కొన్ని ప్రిన్సిపల్స్, ఆ ప్రిన్సిపల్స్ ఆ పద్ధతులు ప్రకారము ప్రభుత్వ భూములు, ప్రభుత్వ చెరువులు, వాటి బఫర్ జోన్ ఏరియాలో ఏదైనా కట్టడాలు ప్రభుత్వ అనుమతి లేకుండా కట్టడాలు ప్రత్యేకించి, ఒకవేళ ప్రభుత్వ అనుమతి ఉండి కూడా కడితే గత ప్రభుత్వాల్ని వీళ్ళు ప్రశ్నించాలి, ఎలా ఇచ్చారు మీరు అనుమతులు అని. అంతేగాని అక్కడ ప్రభుత్వ అనుమతి లేకుండా కట్టినవైతే మీరు నిరభ్యంతరంగా కూలగొట్టేసేయండి.